అనుకుంటున్నారా? తక్కువ ధరలకే నాణ్యత కలిగిన ట్రెండింగ్ శారీస్ ఎక్కడ దొరుకుతాయో మీకు తెలియదా? అయితే స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు అతి తక్కువ ధరలకే చూపించబోతున్నాను.
ఈ సెక్షన్ వచ్చేసి మనకి బాక్స్ ఐటమ్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. ఈ సెక్షన్ మొత్తం కూడా బాక్స్ ఐటమ్ అనమాట. ఇందులో వచ్చేసి మనకి సెట్ వైజ్ గానే తీసుకోవాలి. అండ్ కొన్నిటికి ఆరు పీసులు వస్తాయి, కొన్నిటికి ఎనిమిది పీసులు అయితే వస్తాయి. మనకి ఒకసారి చూసుకుంటే కస్టమర్స్ కూడా ఉన్నారు ఇక్కడ, కొంచెం బిజీగా ఉంది కాబట్టి తక్కువ చూపిస్తున్నాము. అండ్ ఈ టైప్ లో అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే శారీస్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ ఫోర్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వర్క్ లో సిరోస్కి డైమండ్ లో ఉంటుంది. అండ్ ఈ టైప్ లో కూడా మనకి అవైలబుల్ లో ఉంటాయి. ఇది చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చి సిరోస్కి డైమండ్స్ ఉన్నాయి ఉంటాయి. అండ్ కట్ వర్క్ బార్డర్ వచ్చినాయి ఉంటాయి. అండ్ ఇది చూసుకుంటే బ్లూ కలర్ లో సిరోస్కి డైమండ్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వర్క్ సెక్షన్ చూసేద్దాం. వర్క్ సెక్షన్ లో వచ్చేసి ఇక్కడ రంజాన్ రంజాన్ కాబట్టి అందరూ వర్క్ శారీస్ అడుగుతూ ఉంటారనమాట. ఈ సెక్షన్ లో మనకి అన్ని వర్క్ శారీసే ఉంటాయి. రెండు వందల ఎనభై రూపాయల నుంచి అయితే మనకి వర్క్ శారీస్ ఇక్కడ అవైలబుల్ లో ఉంటాయి. చూసుకుంటే ఈ సెక్షన్ ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా మొత్తం మొత్తం వర్క్ శారీస్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ కొన్ని అయితే శాంపిల్స్ ఉన్నాయి, చూసేద్దాం మనం. ఇక్కడ అన్ని సిరోస్కి డైమండ్స్ వచ్చేసి ఇంకా వర్క్ లో వచ్చేసి అండ్ కట్ వర్క్ బార్డర్ లో అయితే ఇది చూడండి, ఎల్లో కలర్ లో అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారనమాట. నీట్ ఫినిషింగ్ అనమాట. ఇక్కడ శారీ కూడా చూసుకుంటే ఎంత లైట్ వెయిట్ గా ఉంటుంది అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ శారీ చూసుకుంటే ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వావ్, రెడ్ కలర్ లో వచ్చేసి చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, డైమండ్స్ అండ్ ఫ్లవర్స్ తో. ఇక్కడ వచ్చేసి మధ్య మధ్యలో చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇదంతా కింద వచ్చేస్తుంది, ఈ శారీకి మొత్తం వచ్చేస్తుంది అనమాట. దీని బ్లౌజ్ కూడా చూడండి ఎల్లో కలర్ లో ఇచ్చి, వావ్, ఎల్లో కలర్ లో ఇచ్చారు. అండ్ దీనికి శారీకి వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ కూడా డిజైన్ అయితే ఇచ్చారనమాట. మనకి ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఏ తీసుకున్నా మనం ఇక్కడ సెట్ వైజ్ తీసుకోవాలండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్ లో ఇదంతా కొంచెం ఎక్కువ రేట్ సెలెక్షన్స్, అంటే కొంచెం తక్కువ మంది తక్కువ రేటు కావాలని అడుగుతారు కొంతమంది, కొంతమంది ఎక్కువ రేట్లో కావాలని అడుగుతారు కదా. అదంతా చూపించింది ఇందాక కొంచెం లో రేంజ్ లో ఉంటాయి అనమాట. ఇక్కడైతే మనకి కొంచెం హెవీ రేంజ్ లో ఉంటాయి అనమాట, ఫైవ్ హండ్రెడ్ పైన అయితే ఉంటాయి అనమాట. అండ్ ఇది కూడా గ్రీన్ కలర్ లో చూడండి చాలా బాగా ఇచ్చారనమాట. వావ్, ఇందులో జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ లో ఉంటాయి, షిఫాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి, వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి. ఆ ఇంకా మీకు చాలా అంటే చాలా డిజైన్స్ అయితే మీకు అవైలబుల్ లో ఉంటాయి. ఇది కూడా ఒకసారి చూడండి, బార్డర్ వచ్చిన శారీస్ కూడా కావాలని అడుగుతూ ఉంటారు కదా. వావ్, ఈ శారీస్ చూడండి ఎంత బాగుందో. దీనికి కొంచెం హెవీ పెద్ద బార్డర్ అయితే ఇచ్చారనమాట. దీనికి చూసుకుంటే ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ దీని బ్లౌజ్ కూడా శారీస్ వచ్చేసి సిక్స్ థర్టీ కట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ దీని బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారు, చాలా అంటే చాలా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. గ్రీన్ కలర్ లో వచ్చేసి ఇదైతే దీనికి హెవీ లుక్ అయితే తీసుకొని వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సెక్షన్ కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి కాటన్ నైటీస్ అయితే మనకి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారనమాట. ఈ సెక్షన్ లో వచ్చేసి మనకి కాటన్ నైటీస్ అయితే నేను చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మన ప్రైస్ వచ్చేసి నూట ఇరవై ఏడు రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. చాలా అంటే చాలా, ఇది చూడండి ఎంత పెద్దగా ఉంటుందో మనకి, చాలా హెల్దీగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని వేర్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి నూట ఇరవై ఏడు రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. దీంట్లో అయితే కొన్ని మనం చూసేద్దాం, కొన్ని ప్రింట్లలో కొన్ని డిజైన్స్ అయితే మనం చూసేద్దాం అనమాట, ప్యాటర్న్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ లో వచ్చేసి ఉంది. ఇది కూడా చాలా పెద్దగా ఇచ్చారు. సైజెస్ కూడా ఉంటాయి, చిన్న సైజెస్ కూడా ఉంటాయి. L, X L, double X L type లో కూడా మనకి అవైలబుల్ లో ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి నెక్ చూసుకుంటే ఈ టైప్ లో అయితే ఇచ్చేసారనమాట. ఒక్కొక్కటి ఒక్కో నెక్ అనమాట. ఇది చూడండి, ఇక్కడైతే రౌండ్ నెక్ ఇచ్చేసారు, దీనికి కూడా వేరే నెక్ అయితే ఇచ్చేసారనమాట ఈ టైప్ లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ లో అనమాట. మనకి రేయాన్ లో ఉంటాయి అండ్ కాటన్ లో కూడా ఉంటాయి, బనియన్ క్లాత్ లో కూడా మనకి అవైలబుల్ లో ఉంటాయి అనమాట. అండ్ దీంట్లో అయితే కొన్ని డిజైన్స్ అయితే నేను వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇది ఇదైతే మనకి సెట్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇది కూడా నేను ఒకసారి బ్లూ కలర్ లో నేను ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తుంటాను. చిన్న చిన్న బాందిని ప్రింట్ లాగా వచ్చింది అనమాట. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. వావ్, ఇదైతే కొంచెం చిన్న సైజ్ వచ్చింది మనకి. అంటే కొంచెం బక్కగా ఉన్న వాళ్ళు చిన్న సైజ్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా మనకి దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి కలర్స్ అనమాట. సెట్ వైజ్ తీసుకోవాలి, నైటీస్ కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది ఏంటంటే నైటీ కూడా మనం టవల్స్ లాంటివి వేసుకుంటా ఉంటాం అనమాట ఇంట్లో. అలా కాకుండా నైటీస్ కూడా ఇప్పుడు చున్నీస్ వచ్చాయన్నమాట, అవి కూడా మనం చూసేద్దాం. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది. ఇది వచ్చేసి మనకి నైటీ, మనకి దుపట్టా కూడా వస్తుంది అనమాట దీనికి. చూడండి, దుపట్టా కూడా కాటన్ లో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంట్లో టవల్ ఏది ఉంటే అదే వేసేసుకుంటాం అనమాట నైటీస్ మీదకి. అలా కాకుండా ఇప్పుడు దుపట్టాస్ కూడా వచ్చేసాయి కాబట్టి దీని ప్రైజెస్ మనం వీడియోలో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి తెలుసుకోవాలంటే. అండ్ ఫ్రాక్ టైప్ లో కూడా మన దగ్గర నైటీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇది కూడా ట్రెండింగే, మనకి బయటికి వేసుకెళ్ళాలంటే నైటీస్ వేసుకెళ్ళలేం కదా, అందుకని ఫ్రాక్ టైప్ లో నైటీస్ కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూసుకోండి. బ్లాక్ లో ఉన్నది, పింక్ లో ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చిన సెట్స్ కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయి. సెట్ కి ఫోర్ పీసెస్, సిక్స్ పీసెస్ అలా వస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. లెహంగాస్ వచ్చేసి మనకి వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నీట్ గా చూసుకుంటే ఇది మొత్తం కూడా మనకి లెహంగా సెక్షన్ అనమాట. Up to five five thousand, six thousand, eleven thousand lehengas కూడా మనకి ఇక్కడ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇటు సైడ్ కూడా మనకి అన్ని లెహంగాస్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇదైతే చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. గేర్ కూడా మనకి five five and half meters అలా వస్తుంది. డబల్ చున్నీ వచ్చే లెహంగాస్ కూడా మనకి మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఈ లెహంగాస్ లో వచ్చేసి ఇక్కడ బ్రైడల్ లెహంగాస్ కాబట్టి మనకి ఫైవ్ థౌసండ్ పైన అయితే మీరు సింగిల్ లెహంగా కూడా తీసుకోవచ్చు. మినిమం పర్చేస్ అయితే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సింగిల్ సింగిల్ అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే నేను ఈ సెక్షన్ వచ్చేసి మ్యారేజ్ పర్పస్ అని చెప్పాను అనమాట.
సింగిల్ తీసుకోవచ్చు కానీ ఒకటే అడుగుతూ ఉంటారు, ఒక్క పీస్ ఇవ్వరు. మినిమం పర్చేస్ అయితే చెప్పాను కదా, అంతైతే చేయాలి. కాకపోతే బండి ఒకే సెట్ సెట్ వైజ్ అయితే ఇక్కడ చెప్పట్లేదు నేను ఈ సెక్షన్ లో. సెట్ వైజ్ గా తీసుకోకపోయినా పర్లేదు, మ్యారేజ్ పర్పస్ గా ఎవరైనా చేయాలనుకుంటే పర్చేస్ ఇక్కడ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.